భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించి జనగామ అభివృద్ధికి నోచుకోవాల్సిందిగా జనగామ ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నా. గత 9 సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఇస్తూ, చేయని మోసాలన్నీ చేస్తూ ఈరోజు కోర్టుల చుట్టూ తిరుగుతున్న సంగతి మనందరికీ తెలుసు. అదేవిధంగా వారి నిజ స్వరూపాన్ని గ్రహించిన ప్రజలు అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పట్టం కడితే అన్ని మోసాలను, అన్ని హామీలను మోసం చేస్తూ ఈరోజు ప్రజల ముందుకు వెళ్ళడానికి కూడా వాళ్ళకు ముఖం లేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏమి హామీ ఇవ్వకుండా, నిన్నగాక మొన్న హరీష్ రావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నుండి 85% నిధులు వస్తున్నాయి, మీరు నిర్భయంగా ఉండండి అని చెప్పేసి వాళ్ళ సర్పంచ్లకు ఇచ్చిన మాట ప్రజలు అందరూ గుర్తు చేసుకుంటున్నారు. ఈరోజు స్థానిక సంస్థలు నడుస్తున్నాయంటే కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో నడుస్తున్నది. 85% నిధులు ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిధులతో వస్తున్నది. పక్కనే ఉన్నటువంటి రైల్వే స్టేషన్కు 25 కోట్ల రూపాయలు ఇచ్చేసి దాన్ని సుందరీకరణ చేస్తున్నాం. అదేవిధంగా అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు ప్రజలను ఆదుకుంటుంది. ప్రతి ఇంటికి ఎంతమంది ఉంటే అంతమందికి 5 కిలోల బియ్యం చొప్పున, అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ కానీ, ఆవాస్ యోజన కింద కానీ, లేకుంటే ప్రతి ఇంటికి ఆడపడుచును గౌరవించాలని స్వచ్ఛ భారత్ కింద బాత్రూమ్లు ఇవ్వడం కానీ, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే 85% నిధులు ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుండి వస్తున్నాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీని గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అందుకు నేను ఈ 6th ward నుండి కార్తీక్ గారిని, ఒక మేధావి, ఇక్కడ ఎలాంటి మచ్చలేదు, వారిని అత్యధిక మెజార్టీ గెలిపించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ముందుగా నాకు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, వార్డు మెంబర్లు, ఓటర్లు, వార్డు యొక్క ప్రజలు అందరి ఆశీర్వాదంతో నాకు భారతీయ జనతా పార్టీ 6వ వార్డులో నాకు వార్డ్ మెంబర్ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. గత సంవత్సరం నుంచి నేను ఈ 6వ వార్డులో యొక్క సమస్యలను అన్నిటినీ ఒక కలపత్ర రూపంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను అన్నీ రాసుకొని దాని యొక్క పోరాటానికై మున్సిపల్లో చర్చించుకొని, కొట్లాడి మన వార్డు మెంబర్స్, మన వార్డుకి, 6వ వార్డుకి అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి నేను కంకణం కట్టుకొని ఈ 6వ వార్డులో ఉన్న సమస్యలు అన్నీ తెలుసుకున్నా. డ్రైనేజ్ కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, పార్కులు కానీ, ఓపెన్ జిమ్ కానీ, ఇక్కడ రోడ్డు వ్యవస్థ కానీ, మున్సిపల్లో మార్చరీ షిఫ్ట్ చేయడం విషయంలో కానీ, ఇక్కడ ఎంఆర్ ఆఫీస్లో ఎంత ప్రైమ్ ఏరియాలో కూడా రోడ్లు అస్తవ్యస్తంగా ఉండడం వల్ల ఏదైతే ఈ ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఇవన్నీ సమస్యలు, అత్యంత ముఖ్యమైన సమస్య నేను విన్నది ఇక్కడ బ్రిడ్జ్ పక్కన ఉన్న దగ్గర కోతుల బెడద ఏదో ఎక్కువ ఉందని తెలిసింది. వీటిని కూడా ప్రభుత్వంతో మాట్లాడి ఆ కోతుల్ని మళ్ళీ వెహికల్లో అరేంజ్ చేసి అక్కడి నుంచి మళ్ళీ అడవిలోకి పంపించే విధంగా ఇక్కడ 6వ వార్డులో ఉన్న సమస్యలను అన్నీ ప్రతి ఒక్క ఇంటింటా విని అవన్నిటినీ సమస్యల్ని మున్సిపల్లో పోరాడి నేను ఆ వార్డు వాసులకి అంకితం చేస్తానని శపథం చేస్తూ ఈ 6వ వార్డులో నాకు ఏదైతే బీజేపీ పార్టీ టికెట్ ఇచ్చిందో నన్ను భారీ మెజారిటీతో గెలిపించి మున్సిపల్లో కొట్లాడే అవకాశాన్ని కల్పించాలని 6వ వార్డు ఓటర్స్కి నేను విన్నపించుకుంటున్నాను.